తులసీదాస్ మసీదులో పడుకునేవాడని చెప్పి ఎంతమందికి తెలుసు? తమాషగా చెప్పడం లేదు బ్రదర్, నిజంగా. అసలు ఏం జరిగిందంటే 16వ శతాబ్దంలో కవి సాధువు అయిన తులసీదాసు ఒక హిందూ బ్రాహ్మణుడు. అతను ఏమనుకున్నాడంటే అందరికీ అర్థమయ్యేలాగా వాల్మీకి రాసిన రామాయణంను సంస్కృతం నుంచి ప్రాంతీయ భాషలోకి ట్రాన్స్లేట్ చేద్దామని అనుకున్నాడు. అలా రాస్తే అందరూ చదువుతారు, అర్థమవుతుంది కదా బ్రదర్. అలా చేస్తే బ్రాహ్మణ వర్గానికి నచ్చదు కదా, కొట్టించడానికి ట్రై చేశారు. అప్పుడు ఆయన బయట భిక్షం ఎత్తుకొని నైట్ మసీదులో పడుకుని రామచరిత్ర మానసును రాశాడు. ఈ మాట నేను చెప్పడం లేదు బ్రదర్, స్వయంగా ఆయనే అన్నారు. మాంగెకే కైబో మసీదు మే సోయబో అంటే నేను అడుక్కుని తింటాను మరియు మసీదులో నిద్రపోతాను. కథ ఇంతటితో అవలే బ్రదర్. రాశాక ఆయన్ను బ్రాహ్మణ వర్గం నుంచి బహిష్కరించారు. తులసీదాస్ అక్బర్ ఆధ్వర్యంలో ఉన్న ఫతేపూర్ సిక్రీకి వెళ్ళాడు. అక్కడ అక్బర్ కొన్ని రోజులు అతను జైల్లో వేశాడు. అప్పుడు ఆయన హనుమంతుని ప్రార్థించాడు. వెంటనే కోతులు బాగా వచ్చాయి. అది చూసి ఆశ్చర్యపోయిన అక్బరు అతన్ని విడుదల చేసి అతని స్నేహితుడిలాగా ట్రీట్ చేయడం స్టార్ట్ చేశాడు. బ్రో, అప్పుడే మనకి భక్తులను రక్షించే పరమాను కూడా వచ్చింది. తర్వాత అక్బర్ సభాపతి అయిన రహీం దాసు తులసీదాస్కు చాలా విషయాలు హెల్ప్ చేశాడు. అందుకే మనకి హనుమాన్ చాలీసా, వినయ పత్రిక, దోహవలి ఇవన్నీ వచ్చాయి. అది సంగతి బ్రదర్. చిన్న రిక్వెస్ట్, కామెంట్స్లో తులసీదాస్ని యాంటీ ఉందని మాత్రం కామెంట్ చేయకండి.